పబ్లిసిటీ పబ్లిసిటీ ఇది సినిమా వాళ్ళ పబ్లిసిటీ అనే పాట విని ఉంటారు కదా. ఇప్పుడు ఇది అంబే పూజ ఆయిల్ అనమాట. జై అంబే పూజ నూనె, ప్రతి ఇంట్లో ధనలక్ష్మి. జీఎస్టీ సూపర్ సేవర్తో ఆనందం తగ్గింపు. ఇది ఎంత ఉందో తెలుసా? నూట ఇరవై రూపాయలు. అంటే దీని మీద ఎంఆర్పి వేరుగా ఉంటుంది, వీళ్ళు ఇచ్చే తక్కువ రేటు ఇంకా వేరుగా ఉంటుంది అనుకోండి. దీనికి సంబంధించి ఈరోజు పూజ కోసమని కొంటే తొంభై ఐదు రూపాయలు తొంభై రూపాయలు వసూలు చేశాడనమాట. తగ్గిందా అని అడిగితే ఏం చెప్పాడంటే తగ్గలేదు అన్నాడు. ఏం చేయాలి? కేసులు పెట్టాలా? సరే, నిన్న ఆనందం రెట్టింపు అయినటువంటి ఆ సభను కనుక గమనిస్తే మీరు ప్రజాశక్తి పేపర్లో చదివా, CHANDRABABU నాయుడు గారు ఏది జీఎస్టీ ద్వారా మీ ఆనందం రెట్టింపు అయిందా అంటే జనాల్లో స్పందనే కరువైందట.
సూపర్ సేవింగ్ సభలో పాల్గొనడానికి మన రాష్ట్రానికి వచ్చినటువంటి ప్రధానమంత్రి, మనందరి భవిష్యత్తు కాపాడే నాయకుడు నరేంద్ర మోడీ గారికి గట్టిగా చప్పట్లు కొట్టి స్వాగతం పలకండి.
పోనీ భవిష్యత్తులోనైనా ఇంకా వస్తుందని ఆశ ఉందా అని కూడా అన్నారని అది రాసింది, నాకు తెలియదు. కానీ నేను ఆ వీడియో అయితే పెడతా, చూద్దాం ఏమన్నాడో, దానికి స్పందన ఎలా వచ్చింది ప్రజల నుంచి అనేది చూడండి.
మీరందరూ కూడా జీఎస్టీ వల్ల లాభం పొందారా లేదా అని మిమ్మల్ని అడుగుతున్నా. పొందామంటే చేతులు పైకెత్తండి. అలాంటప్పుడు చప్పట్లు ఏ విధంగా మారుమోగాలో ఒక్కసారి మళ్ళా చేసి చూపించండి.
అది అయ్యా, జీఎస్టీతో ఏ రేట్లు మావి నిత్యావసరాలు తగ్గలేదు. పైగా కార్లకు సంబంధించి ఈ కిరాణా షాప్ అతనే ఒక విషయం చెప్పాడు. అది నిజమో కాదో నేను చెక్ చేయాల, అయినా చెప్తా. అందులో నిజం ఉంటే నిజం అనుకోండి, లేదంటే అరే ఇది కూడా పుకారు అనుకోండి. ఏంటి అంటే వాళ్ళు డిస్కౌంట్ రేట్లను తగ్గించేసేసి జీఎస్టీ ఎంత తగ్గిందో అంత తగ్గింపు అమలు చేస్తున్నారు. దానికి తోడు ఏదో స్టేట్ ట్యాక్స్ అని ఇంకో ట్యాక్స్ అని ఏదో చేస్తున్నారు అని అతను చెప్పాడు. అతని కారు లేదు కానీ చెప్పాడు. ఇది మీకు నిజంగా తెలుసా అంటే ఉంది సార్ అంటాడు. కాదు, మనం అట మాట్లాడకూడదు. నిజంగా ఇప్పుడు అది కొనుక్కొని తగ్గిందా లేదా చెప్పగలం, కానీ మనం ఇలా బండలాగా ఆరోపణలు చేయకూడదు అంటే ఏమో ఇలా అయితే జరుగుతుంది అన్నాడు. నిజంగా వాస్తవమా కాదా కారు డీలర్లు కార్లు కొనుక్కున్న వాళ్ళు చెప్పాలి. జీఎస్టీ తగ్గింది నాయన, ఏది గూడ్స్ అండ్ సర్వీసెస్ ట్యాక్స్ తగ్గింది, నాకు రెండు రూపాయలు తగ్గించండి అని దేబిరించాలా ఎవడైనా? ఆడి ఎనభో స్వామి అంటుంటే ఏం చేయాలి? పైగా నేను చూశాను పేపర్లు వెతుకుతుంటే ప్రతి చోట ఊరూరా జీఎస్టీ అధికారులు రోడ్డు మీద ప్రచార బ్యానర్లు పట్టుకొని ఎలా ముందు నడిపిస్తూ, ఒక ఊర్లో అయితే ఏంటో మరి ఆర్టీసీ వాళ్ళని కూడా కాకి యూనిఫామ్ కనపడింది, మరి వాళ్ళు కాదో నాకు తెలియదు, వాళ్ళు కూడా ఇలా బ్యానర్లు పట్టుకొని ఇలా ముందుకు వెళ్తున్నారు, తగ్గింది తగ్గింది జీఎస్టీ తగ్గింది అన్నట్టు. ఆ నినాదాలు చేయలేదు కానీ అలా వెళ్తున్నారు. నేను చెబుతున్నా అధికారులారా, మీకు సిగ్గుంటే దుకాణాల దగ్గరికి వెళ్ళండి, వెళ్ళి ఇదిగో ఈ వస్తువు ఇంత తగ్గింది, ఈ రేటుకే అమ్మాలి మీరు అని చెప్పండి. అమ్మేలాగా చూడండి. వీలైతే ఇప్పుడు ఎవరినైతే వాళ్ళ పనులన్నీ ఆపేసేసి మీ ప్రచారం కోసం తీసుకెళ్లారు, ఒకరోజు అలానే కూర్చోబెట్టండి వినియోగదారులు ముందుగానే. ఒకరోజు ఆ రేటు కన్నా తర్వాత రోజు ఎక్కువ రేటుకి అమ్మలేడు కదా, వీళ్ళు పట్టుకోరు కదా లోకల్ వాళ్ళు. సరే, పెద్ద పెద్ద మాల్స్లో అంటే ఓకే, అది ఎంఆర్పి ఉంటుంది, తగ్గిందా లేదా వెంటనే బిల్లు ఉంటుంది, చూసుకుంటాడు, సంతోషపడతాడు. కిరాణా వాళ్ళతో ఏంటంటే వీళ్ళకి ముఖమాటం ఎక్కువ. ముఖ అంటే రోజు చూస్తుంటాం కాబట్టి ముఖమాటం ఎక్కువ. నిన్న అధికారులు ఉన్నారు కాబట్టి తగ్గించావు, ఈరోజు ఎందుకు తగ్గించవు అని అడగగలిగే సౌకర్యం ఉంటుంది. అది వదిలేసేసి తగ్గింది తగ్గింది ఆనందం రెట్టింపు ఆనందం రెట్టింపు అంటే ఏంటి? ఇది కుదరదు కదా. నిజంగా మీరు డ్యూటీ మైండెడ్ అయితే ఆ పని చేయండి. ప్రతి చోట అమలవుతున్నాయి. కంప్లైంట్ చేస్తే తనిఖీలు కాదండి, మీరే తనిఖీలు చేయండి. అమలవుతున్నాయా లేదా క్షేత్రస్థాయిలో గ్రౌండ్ లెవెల్లో మీరే తిరగాలి. ప్రధానమంత్రి మోడీ గారి నుంచి ముఖ్యమంత్రుల గారి వరకు ప్రతి వాళ్ళు పాపం తపన పడుతున్నారు కదా ప్రజల కోసం. వాళ్ళకి ఆ లాభాలు అందించండి. ఇప్పుడు ఆర్బీఐ రెపో రేటు తగ్గించగానే బ్యాంకులు కూడా మాకు వడ్డీలు తెగ తగ్గించేస్తున్నాయి కదా డిపాజిట్ల మీద. కానీ మా లోన్ ఈఎంఐలు తగ్గించమంటే తగ్గించరుగా, మేము అడగాలంట. ఏంటి సార్ ఇది? రూల్స్ రూపేణా మా మీద ఈ బాధుడేంటి? పెట్రోల్ రేట్ చూసాము, సరే దాన్ని వదిలేసేయండి, అది మనకు సంబంధం లేదన్నారు కాబట్టి. ఈ జై అంబే ఆయిల్ గురించి ఏంటి? ఇంకొక ఫార్చ్యూన్ ఆయిల్ గురించి ఏంటి? ప్రతి చోట డిమార్ట్లు ఉండవు కదా, వెళ్ళి తక్కువ రేటుకి కొనుక్కోవడానికి జీఎస్టీతో సంబంధం లేకుండానే కాస్త తక్కువ రేట్లు కదా అక్కడ. అంటే దొంగదారిలో వీళ్ళు లాభం మిగిల్చుకుంటున్నారు. ఇన్పుట్ క్రెడిట్ ట్యాక్స్ రూపంలో కాస్త వసూలు కూడా చేసుకుంటారని అనుమానంగా ఉంది మాకు ఇప్పుడు. మరి ఏంటంటే మనం చేసిన ట్రెండ్ అలాంటిది. అరే బాబు, పద్ధతిగా మేము ఈ రేటు కొనుక్కుంటున్నాము అంటే ప్రభుత్వం తగ్గించింది అంటే పిచ్చోళ్ళలాగా చూస్తున్నారు, ఎక్కడ తగ్గింది అని. మధ్యలో ఏరపప్పలు అయ్యే జనాలేనా? చూడండి, కాస్త కళ్ళు తెరవండి సార్. ఆనందం రెట్టింపు అని మనం భజన చేసుకుంటే కాదు. ఎవడైనా సరే నిజంగా తగ్గింది అన్నాడా, మనం కొన్నదాన్ని తగ్గకపోయినా కూడా దవడ బాచిపోయేటట్టు కొట్టండి. నువ్వు వచ్చి బిల్లు కట్టు బాబు నాకు అని. జరుగుతున్న కళ్ళ ముందు. పైగా ఈ పీపీ భజనగాళ్ళు ఎక్కువ. ముందే మనం ఇలా అనగానే అలా వచ్చేసేసి ఏ ఎవరు తగ్గిస్తారులే గురు, ఒక రెండు రూపాయలకి ఏంటి, మూడు రూపాయలకి ఏంటి అని ఈడేస్తాడు మనకి ప్రతిసారి. వీడి జేబులో సొమ్ము. మరి ప్రచారం ఎందుకు? పబ్లిసిటీ పబ్లిసిటీ, ఇది పలానా వాళ్ళ పబ్లిసిటీ అనుకోవాలా?
అనుకోవాలా? ఎంఆర్పీల మీద అడగగలరు, ఎంఆర్పీ లేని వస్తువుల రేట్లు ఎవరు అడుగుతారు? దిగండి సార్, రంగంలో దిగండి సార్. మనకి రెవెన్యూ శాఖకు సంబంధించిన వాళ్ళు దిగండి, దిగండి, దిగి ఆ ఫలాలను అందించండి. ఏఐసిటి అనౌన్స్ చేశారో లేదో వెంటనే ఫలాలు వచ్చేసాయి అన్నాడు కదా ఒక జనోద్ధరణమూర్తి బాబు. కనీసం దీని మీద మాట్లాడండి, ఆనందం రెట్టింపు చేయండి సార్, చేయండి.